ట్రైసలాన్ ఈ రోజు దేవుని వాగ్దానం నీ భారము యహోవా మీద మోపము ఆయనే నిన్ను ఆదుకొను నీతివంతులను ఎన్నడను కీర్తనల గ్రంథం యాభై ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం మీ మార్గమును యహోవాకు అప్పగింపుడి మీరు ఆయనను నమ్ముకొనుడి ఆయన మీ కార్యము నెరవేర్చును ఆయన వెలుగును వలె మీ నీతిని మధ్యాహ్నము వలె మీ నిర్దోషత్వమును వెల్లడిపరచును నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో ఉందురు మీ మార్గమును ఏహో అప్పగింపుడి మీరు ఆయనను నమ్ముకొనుడి ఆయన మీ కార్యము నెరవేర్చును ఆయన వెలుగును వలె మీ నీతిని మధ్యాహ్నము వలె మీ నిర్దోషత్వమును వెల్లడిపరచును నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో ఉందురు కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ఆమె God bless you!